అప్పుడే పుట్టిన పిల్లలకి గుండెలో రంధ్రం పడుతుంది అన్నది అది కరెక్ట్ కాదండి. ఏ విధంగా మనం కరెక్ట్ కాదంటే, అది చిన్న పిల్లల యొక్క గుండె చక్కగా మోల్డ్ అవుతుంది. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, పుట్టిన తర్వాత ఇంకొకలాగా చిన్న చిన్న మార్పులు చేసుకుంటుంది. సో తల్లి గర్భంలో ఎప్పుడైతే పిల్లలు ఉన్నారో పిల్లలు కంటిన్యూస్గా గాలి పీల్చుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఆ గాలి పీల్చుకోవాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి ఆ పిల్లలకి కంటిన్యూస్గా కూడా తల్లులు ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఇస్తారు. సో ఈ కాన్సెప్ట్ మీరు తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి. ఇది oxygenated blood, deoxygenated blood. Okay, అంటే ఆక్సిజన్ నిండి ఉన్న బ్లడ్, ఆక్సిజన్ లేని బ్లడ్ రెండు. ఈ ఆక్సిజన్ నిండి ఉన్న బ్లడ్ని కొన్నిసార్లు మనం రెడ్ బ్లడ్ అంటాం, ఆర్ గుడ్ బ్లడ్ అంటాం. ఆక్సిజన్ లేని బ్లడ్ని కొంచెం రంగు తక్కువగా కొంచెం బ్లూ రంగులో ఉంటుంది, ఆర్ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అని చెప్తూ ఉంటాం. సో అందుకనే హార్ట్లోంచి వచ్చే బ్లడ్ కొంచెం ఎక్కువ ఎరుపు రంగు ఉంటుంది, హార్ట్కి వెళ్ళే బ్లడ్ అయితే కొంచెం ఎరుపు తక్కువ ఉండి కొంచెం బ్లూగా ఉంటుంది. సో ఈ వ్యత్యాసం ఎందుకు మీరు గమనించాలంటే మనం ఫస్ట్ అనుకున్నటువంటి ప్రాబ్లం అర్థం చేసుకోవడానికి. తల్లి గర్భంలో పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి తల్లి కంటిన్యూస్గా కూడా ఆక్సిజన్ బ్లడ్డే ఇస్తుంది. సో డీఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉండదు వాళ్ళకి, అది ఇంపార్టెంట్. కానీ ఎప్పుడైతే బిడ్డ పుట్టిందో, బిడ్డ పుట్టిన వెంటనే సొంతగా గాలి పీల్చుకోవాలి, సొంతగా ఆక్సిజనేటెడ్ బ్లడ్ తయారు చేసుకోవాలి. ఆక్సిజన్ని గాలి నుంచి మనం తీసుకుని మన బ్లడ్లో నింపి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది పుట్టిన తర్వాత. సో పుట్టక ముందు ఒకటి, పుట్టిన తర్వాత ఒకటి. పుట్టక ముందు కంప్లీట్గా ఆక్సిజనేటెడ్ బ్లడ్ తల్లే ఇస్తుంది, పుట్టిన తర్వాత నార్మల్ బ్లడ్ ఉంటుంది. పిల్లలు ఆక్సిజన్ తీసుకుని ఆ ఆక్సిజన్ని గాలి ద్వారాగా పీల్చుకోవటం వలన ఆ ఆక్సిజన్ బ్లడ్లోకి వెళ్ళి పూర్తిగా ఆక్సిజనేట్ అవుతుంది. ఇది ముఖ్యంగా మనం గమనించినట్టయితే నెక్స్ట్ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, తల్లి గర్భంలో ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఇవ్వటం వలన డైరెక్ట్గా బ్లడ్ లెఫ్ట్ హార్ట్లోకే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకి రైట్ హార్ట్ ఉంటుంది, లెఫ్ట్ హార్ట్ ఉంటుంది. సో రైట్ హార్ట్కి లెఫ్ట్ హార్ట్కి మధ్యలో ఈ చిన్న హోల్స్ రెండు ఉంటాయి. ఎందుకుంటాయి? ఎందుకంటే రైట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళి రైట్ సైడ్ నుంచి ఊపిరితిత్తులకి వెళ్ళే అవసరం లేదు చిన్నపిల్లలకి, ఇంకా పుట్టలేని పిల్లలకి, గర్భంలో ఉన్నటువంటి పిల్లలకి, ఆ శిశువులకి రైట్ హార్ట్లోకి, రైట్ హార్ట్ నుంచి లంగ్స్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే తల్లి పూర్తిగా కూడా ఆక్సిజనేటెడ్ బ్లడ్డే ఇస్తుంది కాబట్టి. సో డైరెక్ట్గా ఈ రైట్ సైడ్ నుంచి వచ్చిన బ్లడ్ డైరెక్ట్గా లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ నుంచి మొత్తం బాడీ అంతా సరఫరా అవుతుంది. కానీ పుట్టిన తర్వాత, పుట్టిన వెంటనే కంపల్సరీగా ఒకేసారి పిల్లలు ఏడ్చిన తర్వాత లంగ్స్ ఓపెన్ అవుతాయి. లంగ్స్ ఓపెన్ అయిన వెంటనే right side of the heart నుండి కంపల్సరీగా ఊపిరితిత్తుల్లోకి బ్లడ్ వెళ్ళాలి. ఊపిరితిత్తుల్లోకి బ్లడ్ వెళ్ళాలంటే రైట్ ఏట్రియం, రైట్ వెంట్రికల్ నుంచి మొత్తం మొత్తం ఊపిరితిత్తులోకి వెళ్ళాలి. అప్పుడు ఊపిరితిత్తుల్లోకి ఎప్పుడైతే బ్లడ్ వెళ్ళిందో గాలి పీల్చుకుని ఆ ఆక్సిజన్ నిండా ఆ బ్లడ్ ఆక్సిజన్ తోటి నింపబడుతుంది. నింపిన తర్వాత అది లెఫ్ట్ సైడ్కి వచ్చి బాడీ అంతా సప్లై అవుతుంది. సో ఈ కార్యక్రమం పుట్టిన తర్వాతే జరుగుతుంది, పుట్టిన ముందు అవసరం లేదు. సో నేను ఇందాక చెప్పినట్టు ఆ రెండు హోల్స్ వలన, అంటే పీడిఏ అనే ఒక హోల్, పేటెంట్ డక్టస్ ఆర్టీరియోసస్ అనే hole, at the same time septal defect or ostium primum, ostium secundum అని ఒక చిన్న atrial between the two atria ఒక చిన్న హోల్ ఉంటుంది. ఆ రెండు హోల్స్ ద్వారాగా పుట్టక ముందు బ్లడ్ ఏదైతే వెళ్తుందో పుట్టిన రెండో రోజుకి కానీ, పుట్టిన మూడో రోజుకి కానీ, లేకపోతే ఒక వారం రోజులకు కానీ ఆ రెండు నార్మల్గా, అంటే మనందరికీ మానవ జాతికి అందరికీ ఉండాల్సినటువంటి ఆ రెండు హోల్స్ ఏదైతే ఉన్నాయో అది మొట్టమొదటి 3 రోజులు కానీ ఒక వారం 10 రోజుల్లో కానీ రెండు క్లోజ్ అయిపోతాయి. సో ఈ హోల్స్ అందరికీ ఉంటాయి, కానీ అందరికీ చాలామందికి ఈ హోల్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. సో తర్వాత ఏమవుతుంది, కొంతమందికి క్లోజ్ అవ్వవు, కొంతమందికి ఇబ్బందులు రావటం వలన క్లోజ్ అవ్వవు. అది పేటెంట్ డక్టస్ ఆర్టీరియోసస్ అంటాం. అంటే ఆ పీడిఏ ఇంకా ఓపెన్ ఉన్నా, ఆ ఏఎస్డి ఇంకా ఓపెన్ ఉన్నా దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ రెండే కాకుండా 99% మెయిన్ ఇవే. ఇవి కాకుండా కూడా అదర్ చిన్న చిన్న హోల్స్ కూడా ఉంటాయి. కొంత అది డిఫెక్ట్గా అని అనుకోవచ్చు, ఎందుకంటే ఇది ఫిజియలాజికల్. కానీ 3 to 10 డేస్లో క్లోజ్ అయిపోవాలి. క్లోజ్ అవ్వకపోతే దాన్ని పెథలాజికల్ అంటాం. అది కారణం ఏంటో చూసి దానికి సంబంధించినటువంటి వైద్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ కూడా మనం విషయం తెలుసుకుంటే మనకి కంగారు ఉండదు. కానీ ఒకవేళ మీకు డౌట్ ఉంది, మీకు ఇబ్బందులు ఉంటే కంపల్సరీగా మీ డాక్టర్ని అడిగితే ఇంకా కొంచెం వివరంగా చెప్తారు వీటి గురించి.